సీత ప్రయాణం కృష్ణునితో ఎలా అనిపించింది అన్న మూవీ?
నమస్కారం అన్న. మీరు చూడండి, టైటిల్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంటుంది. సీత ప్రయాణం కృష్ణునితో అంటే అసలు ఊహించలేమాట ఏ రకంగా ఉంది అనేది. సో ఎట్టకేలకైతే నిజంగా rojabarathi గారు మేడం అయితే చించి పారేశారు. నిజంగా నిజంగా చూసిన కన్నా స్క్రీన్ మీద చూస్తుంటే ఎంత గ్లామరస్ అనిపించింది, అందరూ గ్లామరస్ అనిపించింది. సో మెయిన్ పాయింట్ ఏంటంటే సోషల్ మీడియా వల్ల భార్య భర్తలు ఏ రకంగా డిస్టర్బ్ అవుతున్నారు, ఏ రకంగా విడిపోతున్నారు అనే పాయింట్ తీసుకుంటున్నారు. ఆ పాయింట్ చాలా క్రేజీ అనిపిస్తుంది. ఇంటర్వెల్ సీన్ కానీ క్లైమాక్స్ సీన్ కానీ చాలా క్రేజీ అనిపిస్తుంది. లొకేషన్స్ అయితే చాలా క్రేజీ ఉన్నాయి అన్న. ఆ లొకేషన్స్ ఏ రకంగా తీస్తారో తెలియదు కానీ చాలా మెస్మరైజింగ్ విజువల్స్ అనిపించింది. సో డైలాగ్ డెలివరీ కూడా చాలా క్రేజీ అనిపించింది. సో మెయిన్గా ఏంటంటే అక్రమ అక్రమ సంబంధం పెట్టుకుంటారు చూడు ఈ మధ్యలో. సో అక్రమ సంబంధాలు పెట్టుకోలేక ఒక విక్రమార్కుడు లాగా తీస్తుంటాడు సినిమా. ఈ సినిమా చాలా బాగుంది. దయచేసి అక్రమ ఏమంటారు అక్రమ ఏమంటారు కదా అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దు, దయచేసి అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దు పాయింట్ చాలా క్రేజీ అనిపించింది.
అక్రమ సంబంధాలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఈ సినిమాని థియేటర్స్లో వచ్చి చూడండి. సీత ప్ర సీత ప్రయాణం కృష్ణతో. ఈ సినిమా ఫస్ట్లీ ఏంటంటే చాలా రిలే relatable content, family entertain family entertainer. అందరూ వచ్చి చూడండి.
ఖచ్చితంగా రండి, చూడండి. అండ్ చాలా టైం ఉంటుంది మన లైఫ్లో, ఒక రెండు గంటలు మీరు ఇందులో స్పేర్ చేస్తే మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో మీ వైఫ్ కావచ్చు లేక హస్బెండ్ కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కన్వే అవుతుంది. And I'm just a proud brother. మా సిస్టర్ అక్కడ నుంచి సినిమా తీయడం అనేది it felt really very good cinema చూసిన తర్వాత. And I request each and every one to come to the theatres, చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. Thank you so much.
And I want you guys to watch our film and give a lot of blessings and love. Thank you.
How is your experience in the movie acting?
My ex- I was playing Radhika in the movie, and it's really very beautiful.